Nalgonda జిల్లాలో ఓ వ్యక్తి మిస్సింగ్ కాస్త కిడ్నాప్ కేసుగా మారింది. సకాలంలో స్పందించాల్సిన పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. పోలీసుల తీరు అందరినీ ఇరకాటంలోకి నెట్టేసింది. అసలు విపక్ష పార్టీ నేతలు రోడ్డెక్కేలా పోలీసులు చేసిన నిర్వాకమేంటి?
Nalgonda జిల్లా సర్పంచ్ ఎన్నికలు వివాదాలకు దారితీస్తున్నాయి. తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెం సర్పంచ్ అభ్యర్థి భర్త మిస్సింగ్ కలకలం రేపింది. అతన్ని కాంగ్రెస్ నేతలు కిడ్నాప్ చేశారని బీఆర్ఎస్ రోడ్డెక్కడంతో రచ్చ మొదలైంది. నామినేషన్ వేసేందుకు సిద్ధమై కారు తెచ్చేందుకు ఇంటి నుంచి బయటకు వెళ్లిన తన భర్త తిరిగి రాకపోవడంతో ఏదో జరిగిందనే అనుమానంతో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి నాగలక్ష్మి నల్గొండ మాజీ ఎమ్మెల్యే వద్దకొచ్చింది. మొదట తమ అభ్యర్థి చేత నామినేషన్ దాఖలు చేయించిన మాజీ ఎమ్మెల్యే ప్రత్యామ్నాయంగా మరో వ్యక్తి చేత కూడా నామినేషన్లు వేయించారు. అనంతరం తిప్పర్తి పోలీసులకు ఈ మిస్సింగ్ వ్యవహారంపై సమాచారం అందించారు. అయితే సర్పంచ్ అభ్యర్థి భర్త మిస్సింగ్ వ్యవహారం రాజకీయ రంగు పులుముకోవడంతో యాదగిరిని తీసుకువెళ్లిన వ్యక్తులు తిప్పర్తి మండలానికి చెందిన ఓ కాంగ్రెస్ నేత ఇంటి వద్దకు యాదగిరిని తీసుకురాగా అక్కడి నుంచి మరో వ్యక్తి సాయంతో రాత్రి సమయంలో యాదగిరి తిప్పర్తి పోలీస్ స్టేషన్కు చేరాడు. ఇక్కడి వరకు కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య ఎన్నికల సందర్భంగా తలెత్తిన వివాదంగా కొనసాగింది. మిస్ అని యాదగిరి తిప్పర్తి పోలీస్ స్టేషన్కు చేరిన తర్వాత ఈ వివాదం కిడ్నాప్గా మలుపు తిరిగింది. యాదగిరి రాగానే పోలీసులు అతని వద్ద నుంచి ఫిర్యాదు తీసుకున్నారు. ఇంటికి పంపిస్తే ఇంత రచ్చ జరిగేది కాదు. బాధితుడు యాదగిరి పోలీస్ స్టేషన్లో ఉన్నాడనే సమాచారం అందుకున్న బీఆర్ఎస్ నేతలు నల్లగొండ నుంచి తిప్పర్తికి చేరుకోగా తన చేత పోలీసులు తెల్ల కాగితంపై సంతకం చేయించుకున్నారని, పోలీసులు చూపిస్తున్న ఫిర్యాదు తాను రాయలేదని బాధితుడు బీఆర్ఎస్ నేతలకు చెప్పడంతో రచ్చ మొదలైంది. తాను రాసిన ఫిర్యాదు పోలీసులు చించేశారని చెప్పడంతో గొడవ మరింత ముదిరింది. మిస్సింగ్ వ్యవహారం కిడ్నాప్గా మారడంతో పాటు కులం రంగు కూడా పులుముకుంది. ఎవరికో మేలు చేసేందుకు ఇంకెవరినో రక్షించేందుకు పోలీసులు యత్నిస్తున్నారని గమనించిన బీఆర్ఎస్ నేతలు రోడ్డెక్కారు. పోలీస్ స్టేషన్కు వచ్చిన బీఆర్ఎస్ నేతలకు కూడా పోలీసులు నేరాన్ని దాస్తున్నారని, నేరస్తులను కాపాడుతున్నారనే అభిప్రాయం కలిగేలా వ్యవహరించడం వివాదానికి కారణంగా తెలుస్తోంది. ఘటన తిప్పర్తి పోలీసుల దృష్టికి రాగానే ఉన్నతాధికారులకు ఆ విషయాన్ని చేరవేసి ఉంటే పరిస్థితి మరోలా ఉండేదని అంటున్నారు. ఎన్నికల విషయాన్ని మర్చిపోయి పోలీసులు వ్యవహరించారనే విమర్శలు వినిపిస్తున్నాయి. పోలీసులు వ్యవహరించిన తీరు ఇప్పుడు అధికార పార్టీకి తలనొప్పిగా మారిందనే చర్చ జరుగుతోంది. పోలీసుల నిర్లక్ష్యమే ప్రతిపక్ష పార్టీ చేతికి అస్త్రం ఇచ్చేలా చేసిందనే చర్చ కాంగ్రెస్లో జరుగుతోంది. ఈ వ్యవహారంలో నష్ట నివారణ ఎలా చేయాలో అర్థం కాక అధికార పార్టీ నేతలు తలలు పట్టుకుంటున్నారు. మొత్తానికి పోలీసుల చర్యలు ఎలా ఉంటాయి, పోలీసుల అరెస్టులు ఎన్ని పొలిటికల్ టర్నింగ్లు తీసుకుంటాయోననే టెన్షన్ నెలకొంది.